లోపాలన్నింటినీ కూడా పరిహరించడానికి మనం ఈ పుష్పయాగం చేస్తున్నాం. అలానే స్వామివారికి చతుర్వేదాలు చెప్పి స్వామివారికి పర్యంక శయనోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి మీరు దయచేసి గుడి ప్రాంగణంలో మాట్లాడద్దు. నారసింహస్వామి మంత్రాన్ని చెప్పుకుంటూ భక్తితో మీరందరూ ఇక్కడికి వచ్చింది స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని చూసి స్వామివారి యొక్క ఆ స్వరూపాన్ని ఆనందించడానికి వచ్చారు. మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడేటైతే మీరు ఇక్కడికి వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. కాబట్టి దయచేసి మాట్లాడద్దు. మీరు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని చూడండి. మీరు మాట్లాడుతుంటే నేను చదివేటప్పుడు మంత్రాలు మాకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మీరు గుర్తుంచుకుని భక్తి శ్రద్ధలతో మాట్లాడొస్తే నిదానంగా పక్క మనిషికి మాట్లాడితే వినబడేంత వరకు చాలా ఆ శబ్దం, ఇంకెక్కువ అవసరం లేదు. కాబట్టి గుర్తుంచుకుని కార్యక్రమం అయ్యేంత వరకు కూడా భక్తి శ్రద్ధలతో ఇక్కడ జరిగేటువంటి క్రతువుని చూస్తూ స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీరు పొందవలసిందిగా కోరుచున్నాను.